Welcome to APTODayNews. ఆర్టీసీని ఆదాయ వనరులుగా తీర్చిదిద్దాలి, తిరుపతికి బస్సు సౌకర్యాన్ని కల్పిస్తాం. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయం ప్రారంభం. శ్రీ‌కాకుళం ఆర్టీసీని ఆదాయ వనరులుగా తీర్చిదిద్దాలని, తద్వారా సంపద సృష్టించుకునేందుకు అవకాశం కలుగుతుందని శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఎంప్లాయిస్ యూనియన్ నూతన కార్యాలయాన్ని శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే ఆర్టీసీ కాంప్లెక్స్ ను కమర్షియల్ కాంప్లెక్స్ గా మార్చడం ద్వారా ఆదాయాన్ని పొందవచ్చునని తెలిపారు. విజయవాడకు బస్సు మాదిరిగానే తిరుపతి కూడా బస్సు సౌకర్యాన్ని కల్పిస్తే సిక్కోలు వాసులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. సూపర్ 6 ను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామన్నారు. ఇప్పటికే పింఛన్లను పంపిణీ చేస్తున్నామని, ఆగస్టు 15 నుంచి అన్న క్యాంటీన్ ప్రారంభిస్తామని తెలిపారు. త్వరలోనే మహిళలకు బస్సు ప్రయాణ సౌకర్యాలు కూడా కల్పిస్తామని వివరించారు. దీనికోసం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త బస్సును కొనుగోలు చేశామని వివరించారు. త్వరలోనే సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉందని చెప్పారు. గత ప్రభుత్వం ఎందుకు కొత్త బస్సులను కొనుగోలు చేయలేదంటే సిబ్బందిని పెంచాలన్న కారణంతోనే బస్సులను కొనుగోలు చేయకుండా ఆర్టీసీని నిర్వీర్యం చేసిందన్నారు. గత ప్రభుత్వ పాలన అంతా బటన్ నొక్కుడు, నిధులు బొక్కుడుగానే సాగిందని విమర్శించారు. ఆర్టీసీ అధికారులు, సిబ్బంది చిత్తశుద్ధితో విధులు నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. దశాబ్దాల కాలంగా కాంప్లెక్స్ వర్షం నీరు నిలిచిపోయే దుస్థితి నెలకొందని తెలిపారు. వర్షపు నీటిని డ్రైనేజీల ద్వారా నదిలోకి మళ్లించేందుకు ఇప్పటికే కార్పొరేషన్ కమిషనర్కు వివరించామని చెప్పారు. త్వరలో కాంప్లెక్స్ సమస్యలు పరిష్కరించి ప్రయాణికులకు, సిబ్బంది మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నర్సయ్య, జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, కార్మికులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా గౌరవ అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు ఉండేవారు. తర్వాత మనకి తమ్మినేని సీతారాం గారు ఉన్నారు. మన టెక్కలి సంబంధించి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ఇందులో భాగంగానే గౌరవ ఎమ్మెల్యే గారిని మన 1 and 2 depot committee Sharma గారు, అప్పారావు గారు అందరూ కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసిన మేరకు తప్పనిసరిగా సార్ మీరు మాకు 1 and 2 depot సంబంధించి గౌరవ అధ్యక్షులుగా ఉండాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా గౌరవ అధ్యక్షులుగా 1 and 2 depot సంబంధించి గౌరవ అధ్యక్షులుగా ఉంటూ మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము అండగా ఉంటామని హామీ ఇచ్చినందుకు అని హృదయపూర్వకంగా మీ అందరి తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో కమిటీకి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఏపీపీటీడీ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయం శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంగణంలో ప్రారంభిస్తున్న సందర్భంగా ఈ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు దామోదరరావు గారికి, అలాగే జోనల్ కార్యదర్శి కృష్ణమూర్తి గారికి, జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకి అందరికి కూడా, అలాగే మన ఇక్కడ డిపిటిఓ గారికి, అలాగే శ్రీకాకుళం 1, 2 డిపో మేనేజర్స్, అలాగే పలాస టెక్కలి మేనేజర్ వారికి అందరికి కూడా పేరు పేరున, అలాగే ఇతర సిబ్బంది అందరు కూడా పేరు పేరున, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే అధ్యక్షులు వారు చెప్పారు గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర ఆర్టీసీ యొక్క పరిస్థితి ఏంటో. ఒక పక్క ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి కూడా ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా అందరినీ నడి సముద్రంలో ముంచేసినట్టు వదిలేసిన పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మహిళలకు కూడా ఉచిత ఆర్టీసీ ప్రయాణం మనం చేస్తున్న సందర్భంగా ఈరోజు ఆర్టీసీని బలోపేతం చేయడానికి కోసం మళ్ళీ అలాగే ప్రజా రవాణా కాదు, కార్గో కూడా కమర్షియల్ రవాణాను కూడా బలోపేతం చేయడానికి పెద్ద ఎత్తున రాష్ట్ర మంత్రివర్యులు కానీ అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఆ కార్గో కూడా అప్పుడు టీడీపీ టైంలోనే ప్రారంభించడం జరిగింది. దాన్ని ఇంకా బలోపేతం చేసి మరింత మెరుగైన సేవలు ప్రయాణికులకు కానీ ప్రజలకి అందించడం కోసం చిత్తశుద్ధితో ఉంది. అలాగే ఎంప్లాయీస్ యొక్క సమస్యలపైన కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మనకందరికీ తెలిసిందే, ఇప్పుడు ఆర్థికంగా మొన్న శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది, ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉందో. అడ్డగోలుగా ఆర్టీసీని దుర్వినియోగం చేసి ఆ డబ్బులు బకాయిలు ప్రభుత్వం నుండి ఆర్టీసీకి ఇవ్వకుండా దారుణమైన పరిస్థితికి నెట్టవేయబడింది. ఒక్క బస్సు కూడా కొనలేని పరిస్థితులు గత 5 సంవత్సరాలు ఇప్పుడే చెప్పారు దామోదరరావు గారు. అందుకే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త బస్సులు అలాగే హైర్ కూడా తీసుకోవడం జరిగింది. మొన్న రీసెంట్ గా విజయవాడకి ఇక్కడ నుండి కొత్త సూపర్ లగ్జరీ బస్సు ఒకటి వేయడం జరిగింది. అలాగే సెమీ ఎక్స్ప్రెస్, సూపర్ ఎక్స్ప్రెస్ విజయనగరంకి 2 వేయడం కూడా జరిగింది. అలాగే ఇంకా బస్సులు రావాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే దామోదరరావు గారు చెప్పినట్టు మహిళలకు ఉచితంగా ఇస్తే దానివల్ల ఆదాయం మీకు వస్తుంది, ఎందుకంటే ప్రభుత్వం భరిస్తుంది కనుక. అదేవిధంగా బస్సులు కూడా పెంచాల్సిన పరిస్థితి ఉంది కనుక డెఫినెట్గా ప్రభుత్వం యొక్క ఇది సూపర్ 6 లో భాగంగా సూపర్ 6కి చాలా ప్రాధాన్యం ఇస్తున్నారు ముఖ్యమంత్రి కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కనుక తప్పకుండా ఆర్టీసీని బలోపేతం చేసి మీ అందరి కష్టాల్ని తీర్చి మళ్ళా ప్రజలందరికీ ఒకప్పుడు ఆర్టీసీ అంటే ఎలాగుండేదో అదే రోజులు మళ్ళీ రానున్నాయని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరు కూడా అందరూ ప్రజలకి ఫ్రెండ్లీ వాతావరణంతో మనం బస్సులు తీసుకెళ్లి అందరినీ కూడా ప్రయాణికులందరూ కూడా ఆకర్షితం అయ్యే విధంగా కూడా మనం ఫ్రెండ్లీ నేచర్తో ఉండాలని నేను విన్నవించుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొని నన్ను గౌరవ అధ్యక్షుడిగా మీరు ఉండమని చెప్పడం జరిగింది. దానికి నేను సమ్మతించాను. అలాగే ఇక్కడ ఆఫీసర్స్ కూడా అందరూ మీకు సపోర్ట్గా ఉన్నారు, నేను చూశాను. అయితే ఇక్కడ చాలా సమస్యలు అయితే ఉన్నాయి, ఇప్పుడు ఎందుకని చెప్పలేదు. పీపీపీ మోడ్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని మనకు మనమే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సంపద సృష్టించుకొని ఈ డిపో వరకు మనం లాభాలు సాధించాలంటే ఇది కమర్షియల్ కాంప్లెక్స్ కింద మార్చి ఆర్టీసీ కమ్ కమర్షియల్ కాంప్లెక్స్ అయితే డెఫినెట్గా ఇక్కడ మంచి బాగుంటుంది. పైన మల్టీప్లెక్స్ థియేటర్స్ కానీ కట్టినా ఏది పెట్టినా మంచి సెంటర్ ఇది, ఇలాగ ఎక్కడ ఎక్కువ ఉండదు. డెఫినెట్గా దీన్ని బాగు చేద్దాం. అలాగే మాకు ఇప్పుడు విజయవాడ బస్సు అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది. తిరుపతికి కూడా ఒక బస్సు వేయగలిగితే, తిరుపతి గారికి నేను అడుగుతుంది ఏంటంటే, తిరుపతికి మనం ఒక బస్సు వేయగలిగితే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కాళహస్తి, చిత్తూరు మొత్తం అన్నీ కవర్ అయిపోతాయి. ఎవరైనా ఎక్కాలనుకొని వెళ్ళాలనుకుంటే అక్కడ వరకు ఎక్కుతారు. ఇది చాలా ఉపయోగకరం ఉంటుంది. ఈ జిల్లా నుండి మనకి ఇదొక మంచి రవాణా వ్యవస్థగా వస్తుంది. కనుక ఆ తిరుపతి వరకు కూడా బస్సు కొద్దిగా చూడవలసిందిగా నేను ఆర్ఎంఓ గారు చెప్తాను. ఇప్పుడు మాకు సూపర్ 6 అనౌన్స్ చేయడం జరిగింది. 100 6 అయినా 6 100 అయినా సూపర్ 6ని 100% అమలు చేసి తీరుతాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ అన్నా క్యాంటీన్ రేపు ఆగస్టు 15న స్టార్ట్ అవబోతుంది. పెన్షన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం. ఇక ఆర్టీసీలో మహిళలకి ఉచిత బస్సు అన్నప్పుడు తప్పకుండా బస్సులు పెంపు అవసరము. అది గుర్తించే బస్సులు ఎక్స్ట్రా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి జిల్లాకు ఒక 3-4 ఇవ్వడం జరిగింది. బస్సులు పెంచామంటే డెఫినెట్గా స్టాఫ్ కావాలి. బస్సులు గత 5 సంవత్సరాలు ప్రభుత్వం టక్కు పెట్టేసి కొనకుండా ఉండడానికి కారణం ఏంటంటే కొంటే సిబ్బంది లేరు, ఈ కొరత ఉంది, సిబ్బందిని రిక్రూట్ చేయాలంటే సిబ్బందికి డబ్బులు ఇవ్వాలా, బటన్ పైన బటన్ టేబుల్ కింద బటన్ నొక్కడానికి ఛాన్స్ దొరకదని దొంగ నాటకాలు ఆడి వాళ్ళు నిర్వీర్యం చేస్తారు ఆర్టీసీ. ఇప్పుడు అది మీకు జరగదు. మంత్రివర్యులు కానీ ముఖ్యమంత్రి ఇందాకే చెప్పాను, ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, సూపర్ 6 అమలు చేస్తాం. మీకు సూపర్ 6తో ముడిపడి ఉన్న అంశం ఉంది కనుక మనకు మంచి రోజులు వస్తాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. సరిగ్గా అభివృద్ధికి నోచుకోలేదు కనుక కొద్దిపాటి వర్షం పడితే నీరు నిలిచిపోయిన పరిస్థితి. అయితే మీకున్న ఫండ్స్ కూడా తక్కువే కనుక ప్రస్తుతానికి తరువాత ఇక్కడ దీన్ని డెవలప్మెంట్ ఇవన్నీ కార్యాచరణ మనం చేసుకుందాం. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా తర్వాత చేసుకుందాం. ప్రస్తుతానికి ఈ నీరంతా అటు సైడ్ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది కనుక అక్కడ నుండి మున్సిపాలిటీ వాళ్ళు ఆ చివరి నుండి మీరు ఆ చివరి వరకు ఈ డ్రైన్ ని తీసుకెళ్లి విడిచిపెట్టినట్లయితే ఆ చివరి నుండి పూర్తిగా ఆ మెయిన్ కాలువ వరకు, నది వరకు మున్సిపాలిటీ వాళ్ళు ఈ పన్నును చేపట్టి ఈ డ్రైనేజ్ కార్యక్రమం ఫ్యూచర్ లో వాటర్ నిలువ లేకుండా చేయడానికి కోసం ఆల్రెడీ కమిషనర్ గారు అక్కడ ఎంఈఓ గారికి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిఈ గారు అలాగే కమిషనర్ గారు, ఎంఈఓ గారు అందరూ కలవమని కూడా మొన్న బస్సులు ఓపెనింగ్ సందర్భంగా చెప్పాను. అది ఎంతవరకు వచ్చిందో నాకు ఎంతవరకు తెలియదు కనుక ఈ రోజు కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎంఈఓ గారితో కూర్చొని మీరు ఆ చివరి వరకు మీ లిమిట్స్, మీ బౌండరీ లిమిట్స్ వరకు మీరు తీసుకెళ్లి డ్రైన్ కన్స్ట్రక్ట్ చేస్తే ఆ మిగతాది మున్సిపాలిటీ వరకు టేకప్ చేసి ఆ వాటర్ తీసుకెళ్లి ఆ నదిలో కలిసే విధంగా వర్షం నీరే కనుక చేస్తాం కనుక మీరు అందరూ దాన్ని సీరియస్ గా తీసుకొని డిఈ గారు కూడా దీన్ని ఇమ్మీడియట్ గా ఎంఈఓ కలిసి చేసుకుంటుగా కోరుకుంటూ మరొకసారి మీడియా మిత్రులకి అలాగే యూనియన్ నాయకులకు, సభ్యులకు, అందరికీ, ఎంప్లాయీస్ కి, అలాగే ఆఫీసర్స్ కి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమానికి thank you sir. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆర్టీసీ కార్మికుల మనోధైర్యాన్ని నింప.